కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు మరి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ఎంత తెలుసుకున్నా ఆత్మజ్ఞాని ఎట్లా ఉండాలి, మోక్షానికి చేరుకోవడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నించాలి అన్నది నాకు రోజు క్లాసులు వింటూ ఉంటే, చూస్తూ ఉంటే, చదువుతూ ఉంటే మేరు పర్వతం అంత కోర్సు మన ముందు ఉండిపోయిందేమో. ఊరికే మూడు వాక్యాల్లో మూడు అక్షరాల్లో చెప్పేస్తున్నాం మోక్షము అని, లేదా మోక్షం పొందడానికి అని, ఆత్మ అని. కానీ మనలోనే ఉన్న ఈ ఆత్మను దర్శించడానికి ఎంత ప్రయత్నం చెయ్యాలో, మరి దర్శిస్తే వచ్చే లాభం ఏంటో, ఇవన్నీ ఎన్ని చెప్పుకున్నా మరి కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు ఈ విషయాల్ని అర్థం చేసుకోరు. అర్థం చేసుకోలేని వాళ్ళు బాహ్య జగత్తును చూసి మురిసిపోతారు. అర్థం చేసుకున్న జ్ఞాని మరి అంతర్ముఖము అవుతాడు. మరి జ్ఞాని ఎందుకు అంతర్ముఖం అవుతాడు, అజ్ఞాని బాహ్యంగా ఎందుకు ఉండిపోతాడు అంటే, కనబడే ప్రపంచం శాశ్వతం అనుకున్న అజ్ఞాని బాహ్యంలోనే చూసి తరించిపోదాం అనుకుంటాడు. కానీ ఒక జ్ఞాని బాహ్యం అంతా కూడా అంతరంలో ఉన్న ఆత్మ వల్లే ఈ సృష్టి ఏర్పడిందని తెలుసుకున్నప్పుడు ఏర్పడిన సృష్టిలోనే ఈ కొద్దిపాటి ఆనందం, ఈ ఆనందం ఉంటే మరి సృష్టించిన సృష్టికర్త దగ్గరికి మనం చేరుకుంటే ఇంకెంత ఆనందాలు పొందుతామో అని జ్ఞాని ఎప్పుడు అంతర్ముఖం అవ్వడానికే ప్రయత్నిస్తాడు. అంటే ఎవరు ప్రయత్నించలేరు అంటే ఇంద్రియ సుఖాలను కోరుకున్న వాళ్ళు, మనసును అదుపులో పెట్టుకోలేని వాళ్ళు, మరి భోగాల వెంట పరుగులెత్తే మనసుని కంట్రోల్ చేసుకోలేని వాళ్ళు బాహ్యంగానే ఉంటారు. చూడండి, మనం చాలా మంది దగ్గర గమనిస్తాం. ఏంటి అంటే, బాబోయ్ ధ్యానమా, కళ్ళు మూసుకుని అంతసేపు మీరు ఎట్లా ఉంటారు, మాకు ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి, మరి దాన్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు అని కూడా మనని అడుగుతారు. మరి వాళ్ళు ఐదు నిమిషాలు కూడా ఉండలేకపోతున్నారు అంటే ఆత్మ గురించి వాళ్ళకి భగవంతుడి గురించి సరి అయిన అవగాహన లేక వాళ్ళు అంతర్ముఖత కాలేరు. బ్రహ్మ సాక్షాత్కారం పొందడం అంటే బాహ్యాన్ని వదిలి అంతరంగా వెళ్ళాలి. భగవంతుడి సాక్షాత్కారానికి అది ఒక్కటే మార్గము అని తెలుసుకోలేని వాళ్ళు, తెలుసున్నా అర్థం చేసుకోలేని వాళ్ళు, ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళు బాహ్యంగానే వెతుకుతారు తప్పించి అంతరంలోకి చేరుకోలేరు. మరి అంతరంలో చేరిన వాళ్ళు ఎట్లా ఉంటారు అన్నది మనము ఈరోజు తెలుసుకుందాం. మరి అంతరంలోకి వెళ్ళిన జ్ఞానికి అంతరంలో ఆత్మ దగ్గరే సుఖముందని, ఆత్మతో ఆత్మతోటి క్రీడించొచ్చని, ఆత్మజ్యోతిని మించిన జ్యోతి ప్రపంచకంలో లేదని అర్థమవుతుంది. మరి ఈ విధంగా తెలుసుకున్న జ్ఞాని మరి ఎప్పుడు ఆత్మతోటే రమిస్తూ ఉంటాడు. మరి సుఖం తీసుకుంటే సామాన్యులు బాహ్య సుఖానికి కోరుకుంటారు. అంటే ఈ బాహ్య సుఖం తాత్కాలికమైనది, ఇందులో సుఖం అల్పం, దుఃఖం అధికం. మరి ఈ సుఖమే వాళ్ళకు తెలుసు కాబట్టి ఈ సుఖాన్నే కోరుకుంటారు. కానీ ఈ బాహ్య సుఖాలన్నీ కూడా దుఃఖానికే కారణమవుతాయి. మరి శాశ్వతమైన సుఖం ఆత్మలోనే ఉంది అనే సత్యాన్ని వీళ్ళు తెలుసుకోలేక వాళ్ళు అంతర్ముఖం కావడానికి ప్రయత్నించలేరు. ఎందుకంటే కొంతమంది తెలియనివి లేనివి లేవు అనుకుంటారు, కనబడనివి లేవు అనుకుంటారు. ఇదే అజ్ఞాని లక్షణం. మనం ఎంత చెప్పని ఈ సృష్టి అంతా భగవంతుడే అని చెప్పినప్పుడు నమ్మకం కదల్లా, వాళ్ళ మాయకి వశమై బాహ్య సుఖాలు వెంటే పరుగులెడుతూ ఉంటారు. భగవంతుడి విగ్రహంలో చూస్తూ ఏదో ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టేస్తే మన బాధ్యత అయిపోతుంది అనుకున్న వాళ్ళు జీవితంలో చచ్చిన వాళ్ళు అంతర్ముఖత కాలేరు. కానీ బాహ్య సుఖం తాత్కాలికం, అల్ప సు అల్ప అల్పమే, అధిక దుఃఖం ఉంటుంది. కానీ ఆత్మలో రమించిన వాడికి, ఆత్మని తెలుసుకున్న వాడికి శాశ్వత సుఖం ఉంటుంది అని ఒక జ్ఞానికే తెలుసు. కాబట్టి జ్ఞాని ఎప్పుడు ఎప్పుడు అంతర్ముఖం అవ్వడానికే ఇష్టపడతాడు, ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ఏకాంతంగా ఉన్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు ధ్యానంలోకి వెళ్ళిపోవచ్చు, ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. అందుకే చాలా మంది యోగులు సన్యాసం అంటారు. ఎందుకు అంటే భార్యా పిల్లల్ని పోషించవలసి వస్తుందని కాదు. అసలైన యోగి ఉద్దేశం పోషించవలసి వస్తుందని పారిపోవడం కాదు. ఏకాంతంగా ఉంటే మరి ఎప్పుడూ ఆత్మలోనే రమించవచ్చు, ఆత్మలోనే ఆనందం పొందొచ్చు అనే కోరికతోటే వాళ్ళు ఏకాంతవాసాన్ని ఇష్టపడి కొందరు సన్యసిస్తారు. మరి ఆత్మసుఖాన్ని లవలేశమంతా అనుభవం తీరిన, ఇప్పుడు మనందరం ఉన్నాం, ధ్యానం చేస్తున్నాము. ధ్యానం చేస్తూ ఆత్మని ఇంకా మనం తెలుసుకోలేదు. కానీ ఆ మార్గంలో ఉన్నందుకే మనకి ఇంత ఆనందం ఉంటే గమనించండి, ఈ ఆనందం లేకపోతే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి పక్క నిద్రని పక్కన పెట్టి, నిజంగా చెప్పాలంటే నిద్రని కూడా త్యాగం చేసి మూడు గంటలకే లేచి కూర్చుంటున్నామంటే మరి ఇది ఎంత ఆనందకరమైన విషయం. కాబట్టే ప్రతి ఒక్కళ్ళము ఈ జూమ్లో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు మరి ఆత్మ సుఖం కోసమే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే తర్కాణం. ఎందుకంటే నిద్రపోతే సుఖం ఉంటుంది, ఇది అజ్ఞానులకి తెలిసిన విషయం. హాయిగా మూడింటికి నిద్రపోక ఎందుకు స్నానాలు చేసి ఆ జూముల్లో కూర్చుని ధ్యానంలో కూర్చోవడం అంటారు. వాళ్ళకి తెలియదు. ఆ కాస్త నిద్ర మనం త్యాగం చేస్తే శాశ్వత ఆనంద స్థితికి చేరుకోవచ్చు అని సత్యం మనకి తెలుసు, వాళ్ళకి తెలియక బాహ్య సుఖము అంటే నిద్రపోతే సుఖంగా హాయిగా నిద్రపోవాలి అని అనుకుంటారు అజ్ఞానులు. కానీ జ్ఞానులు అంతర్ముఖమై ఆ ఆనందంలో అనుభవిస్తూ ఉంటారు. మరి రెండో పాయింట్ వచ్చి క్రీడ. బాహ్య క్రీడలు ఎక్కడంటే ఆనందం. ఇప్పుడు చూడాలి అంటే అందరికీ ఈ ఆటలు ఎక్కడున్నాయి అంటే, ఆట అంటే నువ్వు ఏ విషయంలో ఆనందం పడతావో అది ఆట కిందే ఉంటుంది. సెల్లలో ఆనందం ఉంది అందరికీ, ఈ క్రీడ ఎక్కువైపోయింది అందరికీ. కొంతమందికి పక్కింటి వాళ్ళతో కబుర్లు చెప్పడం ఇష్టం, కొంతమందికి వీళ్ళ మీద వాళ్ళ మీద ఇంకొకళ్ళకి చెప్పడం ఇష్టం. వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇలా కాలక్షేపం చేసేస్తారు. ఇది ఒక ఆట వాళ్ళకి. కొంతమంది అయితే మరి తనకే అన్నీ తెలుసున్నట్టు తన గొప్పలు, తనకేమీ లేకపోయినా వాళ్ళ చుట్టాల గురించి వాటి గురించి చెప్తూ ఉంటారు. అంటే ఇది వాళ్ళకి ఒక ఆట కింద తీసుకుంటారు. లేదా ఇంకొంచెం చూస్తే మైదానాల్లో మరి ఆటలాడుతూ ఉంటారు, మరి ఉద్యానవనాలకు వెళ్తారు, ఎన్నో విజిటింగ్ ప్లేసెస్కి వెళ్తారు. ఇవన్నీ వెళ్తూ ఒక బాహ్యంగా ప్రవర్తించే వాళ్ళు బాహ్య ఆనందం కోసం రకరకాల పనులు. కొంతమంది జూద గృహాలకి, మరి పందాలకి, ఇవన్నీ వాళ్ళ బాహ్య క్రీడలు పనులు అని చెప్పుకోవచ్చు. అంటే గుర్ర పందాలు, కోడి పందాలు, ఎడ్ల పందాలు, ఇవన్నీ ఇప్పుడు కొత్తగా రాజకీయ పందాలు కూడా వచ్చేసినాయి అనుకోండి. మరి ఇట్లాంటి దాంట్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. కానీ నువ్వు ఆత్మని చేరుకుంటే ఇంకా అంతకంటే ఆనందం, ఆత్మలో రమించడం కంటే, ఆ క్రీడ కంటే ఆనందం ఎక్కడ బాహ్యం లేదు అని తెలుసుకోవాలి. ఒక జ్ఞానికి ఆత్మయే ఉద్యా ఉద్యానవనం, ఆత్మయే ఒక పూల తోట, ఆత్మయే ఒక కైలాస పర్వతంలో కూర్చుని సాధన చేసినంత ఆనందం పొందుతాడు ఎక్కడ కూర్చున్నా. ఇంకా వాళ్ళకి బాహ్య ప్రపంచంలో ఎన్ని ఆనందాలు కనిపించినా జ్ఞాని దాని వైపుకి వెళ్ళడు, ఇందులోనే వెళ్తాడు. ఇక్కడ చూడండి, మొన్నే కుంభమేళ అయ్యింది. చాలా మంది టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసి అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చేస్తే పాపాలన్నీ పోతాయి అన్నారు. అనగానే మరి జ్ఞానులు కూడా పరుగు పరుగును వెళ్ళి అక్కడ పాపాలు పోగొట్టుకుందామనో మరి ఎందుకో వెళ్ళారు. కానీ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు. కానీ స్నానం వల్ల కర్మలు దగ్ధమవుతాయని ఎక్కడా చెప్పలేదు. కానీ దేహస్థితిలో మనోస్థితిలో ఉన్న వాళ్ళు ఇలాంటి కర్మకాండాలు చేసిన, ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళకి అవసరం లేదని చెప్పిన కొందరు బలవంతం కోసం, కొందరు చూద్దామని, కొందరు చేద్దామని మరి వెళ్తూనే ఆనందం పొందారు. మేము వెళ్ళామండి, వెళ్ళొచ్చామండి, మేము కూడా వెళ్ళామండి అని అంటే అది వాళ్ళకి ఆనందం. కానీ వెళ్ళలేని వాళ్ళకందరికీ ఆ ఆనందాన్ని ఆత్మలో వెతుక్కున్నారు, ఆత్మలో పొందారు. వాళ్ళకంటే ఎక్కువే పొందారు. ఎందుకంటే వీళ్ళకి డబ్బు ఖర్చు లేదు, వాళ్ళకి డబ్బు కూడా ఖర్చు అయింది, చాలా కష్టాలు పడ్డారు. కష్టంగా కష్టం మనకి చెప్పరు అనుకోండి, అక్కడ వెళ్ళి స్నానం చేసి వచ్చామన్న విషయం మాత్రం మనకి బాగా చెప్తారు. మరి ఆత్మ క్రీడ అంటే ఆత్మలో క్రీడించే అంతటి ఆనందం బాహ్య క్రీడల్లో మనకి దొరకదు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జ్ఞానులు అవుతున్నాం, ఆ మార్గంలో ఉన్నాం. ఒక ఆత్మజ్ఞాని అంతరంలోనే క్రీడిస్తాడు కానీ బాహ్య క్రీడల యందు ఆసక్తి చూపడు అని అర్థం చేసుకోవాలి. ఇక మూడో పాయింట్ వస్తే జ్యోతి. మరి అజ్ఞానికి సూర్యచంద్రులే శాశ్వతమైన జ్యోతులు అనుకుంటాడు.
అజ్ఞాని అట్లాగే, ఎందుకంటే కనిపిస్తున్నాయి సూర్యచంద్రులు నక్షత్రాలు, కానీ వాళ్ళకి కూడా వెలుగునిచ్చే జ్యోతిర్మయుడు తనలోనే తనలోనే ఉన్నాడు. ఆ మహత్తరమైన జ్యోతి ఆత్మగా తనలోనే ఉన్నాడు. ఈ అఖండమైన జ్యోతి ఎప్పుడు వెలిగే కానీ చీకటినివ్వదు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, మేఘాలు అడ్డేస్తే కొంచెం వెలుతురు తగ్గుతుంది. మరి చంద్రుడు ఉన్నాడు అనుకోండి, సూర్యుడు వచ్చాక తన వెలుతురు తగ్గిపోతుంది. కానీ ఆత్మజ్యోతికి ఎప్పుడూ కృషింపు లేదు, అంటే తగ్గుదల లేదు. ఎప్పుడు అఖండంగా వెలుగుతూనే ఉంటాడు తప్పించి. మరి ఆ జ్యోతిర్మయుడిని దర్శిస్తే మరి కోటాను కోట్ల సూర్యుళ్ళ ప్రకాశం ఎంత ఉందో అంత ఉంటుంది అని మరి మనం మహాత్ముల ద్వారా ఎన్నోసార్లు తెలుసుకున్నాం, మనం అధ్యయనం కూడా చేసాం. అలాగా అంతరంగా వెళ్ళిన వాడికి శాశ్వతమైన క్రీడలు, శాశ్వతమైన సుఖము, శాశ్వతమైన జ్యోతి ఉంటుంది. అందుకే మరి జ్ఞాని ఏం తెలుసుకుంటాడంటే బాహ్య సుఖం కంటే ఆత్మ సుఖం గొప్పదని తెలుసుకుని మరి ఆత్మలోనే రమిస్తాడు, అంతర్ముఖం అవడానికి ఇష్టపడతాడు. అలాగే బాహ్య క్రీడల కంటే ఆత్మతో క్రీడిస్తే శాశ్వతమైన ఆనందం పొందుతాను అని తెలుసుకొని బాహ్య క్రీడల మీద దృష్టి పెట్టక, క్రీడ అంటే క్రికెట్ మైదానమే కాదండి, అన్ని ఆనందాలను. కొంతమంది పత్రిక వెళ్ళమన్నారని సినిమాలకు వెళ్తూ ఇరవై నాలుగు గంటలు సెల్లో సినిమాలు చూసుకుంటూ మరి ఎంతో కాలక్షేపం చేసేస్తారు. కానీ క్లాసులు చెప్పేటప్పుడు బాహ్య క్రీడల కంటే ఆత్మ క్రీడలు గొప్పవి అంటారు. మరి నువ్వు ఎంత ఆత్మ క్రీడలో క్రీడిస్తున్నావో ఎవరి కాళ్ళు విచారణ చేసుకుని తెలుసుకోవలసిన విషయం. మరి ఈ విధంగా బాహ్య క్రీడల కంటే అంతర్ముఖంలో ఉన్న ఆత్మ క్రీడ చాలా గొప్పది. అంటే ఆత్మతో కలిసి ఉండడం. అందుకే అజ్ఞాని బాహ్య క్రీడలను చూస్తూ ఆనందపడితే, ఒక జ్ఞాని అంతర్ముఖమై ఆత్మతో క్రీడిస్తూ ఆత్మతో లయమై ఆనందం పొందుతాడట. మరి బాహ్యాన్ని దృష్టి పెట్టి బాహ్య జ్యోతుల్ని చూస్తాడు అజ్ఞాని అయితే, జ్ఞాని అంతర్ముఖంగా వెళ్ళి ఆ జ్యోతి స్వరూపుణ్ణి దర్శించడానికి ఇష్టపడతాడు. గమనించండి, ఎప్పుడైతే బాహ్యంలో దుఃఖం ఉందని జ్ఞాని గ్రహిస్తాడో బాహ్యంలో జీవిస్తాడు, జీవించకుండా ఉండడు. మనం తినాలన్నా, ఉండాలన్నా, వనరులు అమర్చుకోవాలన్నా బాహ్యంలోనే ఉండాలి. అందుకే భగవంతుడు సృష్టికర్త మనల్ని సృష్టించేటప్పుడు పంచభూతాల్ని మనకంటే ముందే సృష్టించి మనల్ని భూమి మీదకి పంపినప్పుడు పంచభూతాల సాయంతో నువ్వు నా అంతటి వాడివి కావాలి అని ఆత్మని కిందకు పంపిస్తాడు. అంటే బాహ్య ప్రపంచంలో మరి ఈ పంచభూతాల సాయంతో బతకాలి. పంచభూతాల వల్ల వచ్చిన పంట తినాలి, నీరు త్రాగాలి, వాయువుని పీల్చాలి. మరి అక్కడ మనం ఆకాశతత్వం మనలో ఉంది కాబట్టి మరి దైవంగా మారాలి అంటే మనం ఇవన్నీ చెయ్యాలి అంటే పంచభూతాలతో సాయంతో మనం ఎదుగుతాం. అవి స్వీకరిస్తూ శరీరాన్ని పోషించుకుంటూ వనరులు అమర్చుకుంటూ అన్ని పనులు చేస్తూ మన అంతర్ముఖత మీదే, అంటే అంతరంలోకి వెళ్ళడానికే మనం ఎక్కువ ఇష్టం చూపించగలగాలి. అంటే ఎప్పుడు వస్తుంది? సాత్వికం, శుద్ధ సాత్విక దశలో మనకి ఆత్మ మీదే దృష్టి ఉంటుంది. మనం ఇంకా బాహ్య ప్రపంచంలో ఉంటూ మరి పది మంది ఏమనుకున్నారో అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటే మనము ఇంకా రజోగుణంలో ఉన్నట్టే. చాలామంది తమో గుణంలో కర్మలే చేయరు, సోమరిపోతుల్లా ఉంటారు, ఎక్కువ తన కోసం ఆలోచిస్తారు. కానీ రజోగుణంలో కర్మలు ఎక్కువ చేస్తారు. అవి పాపమవనివ్వండి, పుణ్యమవనివ్వండి, ఈ కర్మల వల్ల జన్మలు వస్తాయి. ఎందుకంటే వీళ్ళు ప్రపంచకానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. రజోగుణంలో ఉన్న వాళ్ళు ప్రాపంచిక పబ్లిసిటీ కనుక్కోండి, పది మంది పొగడాలనుకోండి, వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు ఇట్లాంటి విషయాలు పట్టించుకుంటూ మరి ప్రపంచకానికి ప్రాముఖ్యతనిస్తున్నారు అంటే వీళ్ళు రజోగుణంలో ఉన్నట్టే. మరి సాత్వికంలో ధ్యానంలోకి వచ్చి శుద్ధ సాత్వికం దిశగా ఎదుగుతూ ఎదుగుతూ ఉన్న జ్ఞాని ఎప్పుడు అంతర్ముఖత ఇష్టపడతాడు, ఆత్మలోనే క్రీడిస్తాడు, ఆత్మసుఖాన్ని పొందుతాడు, ఆత్మజ్యోతిని దర్శించడానికి ప్రయత్నిస్తాడు. జ్ఞాని అజ్ఞానికి మనం తేడా గమనిస్తే అజ్ఞాని బాహ్యంలో సుఖాల్ని సంతోషాల్ని వెతుక్కుంటే జ్ఞాని ఆత్మలోనే సుఖము సంతోషం వెతుక్కుంటాడు. బాహ్యంగా దొరికే సుఖ సంతోషాలు తాత్కాలికమైనవి అయితే ఆత్మలో దొరికే సుఖ సంతోషాలు శాశ్వతము అని గురువుల ద్వారా గ్రంథాల ద్వారా జ్ఞాని గ్రహిస్తాడు. దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడానికి నిరంతరము ప్రయత్నించడమే అంతర్ముఖత అవ్వడం.
ఎన్ని చెప్పినా, మనం ఎన్ని విన్నా మన అనుభవమే మనకి అసలైన జ్ఞానం. అందుకే అనుభవంలోకి తెచ్చుకోవాలి అంటే ప్రతి ఒక్క జ్ఞాని అంతర్ముఖంలోనే ఉంటాడు. బాహ్యంగా ఉన్న టైం అంతా గడుపుతాడు, కానీ అవసరాలకు మించి ఏ కొద్ది సమయమైనా మరి బయట ప్రపంచంతో మమేకమైనప్పుడు వాళ్ళకి టైం వేస్ట్ చేసినట్లుగా ఉంటుంది. అందుకే ఒక జ్ఞాని ఎప్పుడూ అంతర్ముఖతలోనే ఉండి విన్నవి తన అనుభవంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. Patriji మనకి చెప్పారు జ్ఞాన నవరత్నాల్లో అనుభవమే జ్ఞానం అని. విన్నవి మనకి తెలుసుకోవడం అవుతుంది, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడమే, కానీ అనుభవంలోకి వచ్చిందే అసలైన జ్ఞానం. ఇది ఎప్పుడైతే కొంచెం రుచి మరిగినా ఈ సుఖము, క్రీడ, జ్యోతి ఇలాంటివి కొంచెం ఏ కొంచెం రుచి మరిగినా ఇక లోనకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడే కానీ బాహ్యంగా వెతుక్కోవడానికి ప్రయత్నించడు జ్ఞాని. అందుకే జ్ఞాని ఎప్పుడూ కూడా అంతర్ముఖత అవ్వడానికే ఇష్టపడతాడు అని మనం గ్రహించాలి. అందుకే కొంతమంది మనల్ని వెక్కిరిస్తూ ఉంటారు, వీళ్ళకి పని పాట లేదు, ఇంకే పొద్దుకోకలా కళ్ళు మూసుకుని ఉంటారు. మన పనులు పాటలు అన్నీ చేసే మనం ఆనందాన్ని బాహ్యంలో లేదని గ్రహించి అంతరంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాం. ఇది అజ్ఞానులకు అర్థం కాదు. వాళ్ళు అన్నారని మనం బాధపడాల్సిన అవసరం లేదు. అజ్ఞానులు కదా, వాళ్ళు అట్లాగే అంటారని, వాళ్ళు మనలాంటి ఆనందాన్ని పొందలేకపోతున్నారు అని వాళ్ళ మీద జాలి పడాలే తప్పించి మనం ద్వేషం పెంచుకోవాల్సిన అవసరము లేదు, కోపం పెంచుకోవాల్సిన అవసరము లేదు. అట్లా ఉన్నప్పుడే మనం ఎదుగుతాం. మనలాగే వాళ్ళు ఏదో ఒక రోజుని ఈ మార్గంలోకి వస్తారు. ఇప్పుడు చూడండి, మనం ఒక పిహెచ్డి క్లాస్లో ఉన్నాం. మరి ఎలిమెంటరీ స్కూల్ స్టూడెంట్స్కి పిహెచ్డి పాఠాలు అర్థం కావు, కానీ ఎప్పుడూ వాడు ఎలిమెంటరీ స్కూల్లో ఉండిపోడు, ఎదిగేదిగా స్థాయికి వస్తాడు. అలాగే ఈ అజ్ఞానులు కూడా ఏదో ఒక రోజునే జ్ఞానం పొంది మన స్థాయిలోకి వస్తారు. వచ్చే వరకు మనం సాక్షిగా గమనిస్తూ మరి జాలి పడ్డమే కానీ ఇంతకంట మనం చేసేది ఏమీ లేదు. మనం విన్నది మరి ఆచరణలోకి వచ్చే వరకు ఇలాంటి అంతర్ముఖ సాధన ఎప్పుడు మనం చెయ్యాల్సిందే. మరి ఇలా మనం చేస్తూ ముందుకి ఎదగవలసిందే. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు.